తీసేస్తాను. ఇంకా కిందకు వచ్చేసరికి కనిపించట్లేదండి అనగానే, కనిపించకపోవడం ఏంటి మీనా, హడావిడిలో ఎక్కడైనా పెట్టావేమో అని చెప్పాను. కానీ ఎందుకు ఈ దొంగ నాటకాలు, పుస్తెల తాడు చేయించలేదేమో, లేకపోతే ఇందాక ఈఎంఐ వచ్చాడు కదా అతనికి డబ్బులు కట్టాలని పుస్తెల కాడు తాడు కాస్త తీసి దాచిపెట్టుకుని చేయించింది చేయించలేదు అని చెప్తే మీరు చేయించి ఇస్తారనేమోరా, వీళ్ళు నాటకాలు వేస్తున్నారేమో, ఏమో ఈ బాలు తాగుతాడు అని చెప్పారు కదా, అందుకని ఈ బాలు కూడా తాగడానికి తీసేసుకున్నాడేమో. చిచ్చి ఇదేం బుద్ధి, చెల్లికి పెట్టాల్సింది పోయి చెల్లికి చేయించిన పుస్తెల తాడును కూడా తాగడానికి వాడేసుకుంటారా, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అనగాని మర్యాదగా మాట్లాడండి అత్తయ్య గారు, నా భర్త తీయడం మీరు చూసారా, నా భర్త ఈ ఫంక్షన్ అన్నింటికీ కావాల్సిన డబ్బులు మొత్తం పగలు రాత్రి తేడా లేకుండా డ్రైవింగ్ చేసి మరీ సంపాదించి తీసుకొచ్చాడు. అలాంటిది తన చెల్లెలు గౌరవ మర్యాదలు పోగొట్టే పని నా భర్త ఎందుకు చేస్తాడు? అయినా నా భర్తకు ఆ తాడు ఎక్కడుందనేది తెలీదు, నేను మాత్రమే పెట్టాను నా చేతికిస్తే అని చెప్పనేసరికి కంగారు పడకు మీనా, చివరిసారిగా మన గదిలోకి ఎవరు వెళ్ళారు అనగానే కాంతమ్మ అత్తయ్య గారే వెళ్ళారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఇంకా సంజు ఇటు నీలకంఠం ముగ్గురు కూడా కాంతం వంక చూసేసరికి నువ్వు తీసావా అనగానే అవును అన్నట్టుగా సైగ చేయడం శృతి గమనిస్తుంది. అంటే ఈవిడ పనేనన్నమాట. ఓహో, ఇందాక ఆవిడ గబగబా కారులోకి వెళ్ళి బ్లౌజులోంచి ఏదో తీసి దాచిపెట్టింది ఇదేనన్నమాట అని చెప్పి ఇంకా లోపల గొడవ పడుతూ ఉంటారు. ఏంటి నన్ను అనుమానిస్తున్నారా? నాకేమన్నా బంగారానికి కొరత ఏంటి? కోట్లాస్తుంది, మీ ఇంటి బోడి బంగారం నేను దొంగతనం చేయడానికి వచ్చాననుకుంటున్నారా ఏంటి? ఏంట్రా తమ్ముడు ఇంటికి పిలిచావు, పెద్ద మనిషిగా ఉంటావన్నావు, పెద్ద దిక్కు నువ్వే అక్క అంటూ నన్ను ఇక్కడికి తీసుకొచ్చి ఇంత అవమానం చేస్తావా? ఏంటి తమ్ముడు ఏంటిదంతా అని చెప్పి ఇంకా గొడవలు పడుతూ ఉంటారు. ఒరే బాలు ఆగరా, మీనా ఆగమ్మా, సత్యం ఆగండి అని మొత్తం అంతా కూడా ఇంకా సత్యం నమస్కారం చేసి గొడవలు పడుతూ ఉండగా స్టాప్ it అంటూ గట్టిగా కేక వేస్తుంది శృతి. అందరూ సైలెంట్ అయిపోతారు. ఏంటి అత్తయ్య గారు మీరు గబగబా ఇందాక కార్ దగ్గరికి వెళ్ళి ఏదో దాచిపెట్టారు కదా, అది ఇదే కదా అంటూ చెయ్యి ఓపెన్ చేసి చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కాంతమైతే. ఏంటి నేను చూడలేదనుకున్నారా? అప్పుడు నేను చూడలేని మాట నిజమే. ఏంటి ఈవిడ ఇంత హడావిడిగా వెళ్తుంది, ఏం పట్టుకుని వెళ్తుంది అనుకున్నాను. జాకెట్లో దాచుకుని మరీ తీసుకుని వెళ్ళారు కదా, మీకు ఇదే బుద్ధా ఏంటి అంటూ మాట్లాడేసరికి ఏంటక్క ఇలాంటి పని చేసావు, మన పరువు తీసేసావు కదా అని చెప్పాను. కానీ ఇప్పుడు మాట్లాడండి అత్తయ్య గారు, ఇందాకేదో నా భర్త ఏదో చేశాడంటూ అది ఇది అని నోటుకొచ్చినట్ట మాట మాట్లాడారు. నా భర్త తాగుతాడు తిరుగుతాడు, కానీ కష్టపడి సంపాదించుకున్న డబ్బులతోటి అంతే తప్ప తన చెల్లెల కోసం సంపాదించిన డబ్బుల్లోంచి ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం నా భర్తకు లేదు. నోరుంది కదా అని నోటుకొచ్చినట్టల్లా మాట్లాడితే కుదరదు అని చెప్పనేసరికి, అది కాదమ్మాయి నేను అది అది అని చెప్పాను కానీ చాలండి, మీరు కావాలని సాంబార్ మీ మీద పోసుకున్నారు అప్పుడే అనుకున్నాను, కానీ నేను పట్టించుకోలేదు. ఎందుకో ఏంటో అనుకున్నాను కానీ పెద్దగా పట్టించుకోలేదు. కానీ సాంబార్ కావాలనే వలగబోసుకుని కావాలనే మా గదిలోకి వెళ్ళి అందుకోసమనే నన్ను బయటికి పంపించి మీరు కావాలనే బీరువాలో ఉన్నది కాస్త తీసుకుని జాగ్రత్త పెట్టుకుంటారని కలలో కూడా అనుకోలేదు. ఎలాంటి మనుషులా, ఇంత స్వార్థంగా ఉంటారా, ఎలాంటి పని చేస్తారని కలలో కూడా అనుకోలేదు అంటూ మాట్లాడేసరికి, అది కాదమ్మాయి అని చెప్పాను కానీ ఇంకా చాలేండి, ఎంత మోసం చేస్తారని కలలో కూడా అనుకోలేదు. చిచ్చి, వయసుకైనా విలువివ్వాలి, మీరు ఇలాంటి పిచ్చి పనులు చేస్తారని నేను అనుకోలేదు. ఏంటి బాబాయ్ గారు ఏంటిదంతా, ఇలా గౌరవ మర్యాదలు పోగొట్టడానికా ఇక్కడికి తీసుకొచ్చారు? ఎంతసేపు నా భర్తను అవమానించారు, నా భర్త చేయించలేదు, ఈఎంఐ కట్టడానికి ఇచ్చేశారు, అది ఇది అంటూ నోటుకొచ్చినట్టల్లా మాట్లాడారు, నా భర్తను అవమానించారు అని చెప్పనేసరికి క్షమాపణ చెప్తే పోతుంది కదా మీనా, ఇప్పుడు వరకు బాలుని నోటుకొచ్చినట్టల్లా మాట్లాడారు కాబట్టి క్షమాపణ చెప్పి తీరాలి. మనం తప్పు చేస్తే మనం క్షమాపణ చెప్పే వరకు వాళ్ళు ఎలా వదిలిపెట్టరో, బాలు ఏ తప్పు చేయకపోయినా తప్పు ఆవిడే చేసింది కదా, ఆవిడే మన ఇంట్లో ఉన్న పుస్తెల తాడుని దొంగతనం చేసి మరీ ఆవిడ కారులో దాచిపెట్టుకుంది కాబట్టి, ఆవిడే కావాలని దాచిపెట్టింది కాబట్టి ఆవిడే బాలుకి క్షమాపణ చెప్పి తీరాలి, చెప్పే వరకు వదిలిపెట్టం అంటూ ఇంక శృతి మాట్లాడేసరికి, చెప్పండి అత్తయ్య గారు క్షమాపణ చెప్పండి, నా భర్త తప్పు చేయకుండా నా భర్త మీద నింద వేస్తే నేనెలా చూస్తూ ఊరుకుంటాను అని చెప్పనేసరికి, అమ్మా మీనా అని చెప్పి సత్యమంటాడు. ఏంటి అంకుల్ క్షమాపణ చెప్పి తీరాలి కదా, ఏ బాలు ఏం తప్పు చేశాడని కష్టపడి పని చేసి మరీ తీసుకొచ్చిచ్చాడు, అలాంటిది బాలుని నోటుకొచ్చినట్టల్లా మాట్లాడుతుంటే ఇదే అలుసుగా తీరిపోతుంది, చెప్పండి అత్తయ్య గారు అని చెప్పాను. కానీ సారీ బాబు నేనే తీశాను క్షమించండి అని చెప్పి సైలెంట్ అయిపోతుంది. సరే సరే పుస్తెలతాడు దొరికింది కదా, రండి మీనా పుస్తెలతాడు మే గుచ్చుదాము అని చెప్పి కామాక్షి పిలవడంతో సరే పిన్నిగారు అని అందరూ వచ్చి కూర్చుంటారు. వచ్చి కూర్చునేసరికి ఏంటక్క పరువు తీసేసావు కదా, అయినా అది పుస్తెలతాడు తీసిన దానివి ఏదో ఒకటి చెయ్యాలి కదా, లేదా అక్కడ ఎక్కడో దాచిపెట్టాల్సింది, గబగబా వెళ్ళి కారులో ఎందుకు పెట్టావు అనగానే ఈ పిల్ల చూస్తుందని నాకేం తెలుసు అనగానే ఇంట్లో వాళ్ళందరికీ రెండు కళ్ళే అనుకోవడం చాలా పొరపాటు. ఒక్కొక్కరికి వెయ్యి కళ్ళు ఉన్నట్టుగా పసిగడుతూనే ఉంటారు. అందులోనూ ఆ శృతి మామూలుది కాదు. పడక పడక శృతి కంట్లోనే పడ్డావా, ఇప్పుడు చూడు బాలుగాడితో బాలుగాడికే అవమానం చేయాలని నువ్వొచ్చావు, ఆ బాలుగాడికే క్షమాపణ చెప్పేటట్టుగా మీనా శృతి చేశారు. ఇదక్క వీళ్ళ వాలకం, జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక మీదటైనా ఈ కార్యక్రమం పూర్తయ్యే వరకు సైలెంట్గా ఉందాం, ఇప్పటికే జరిగిన అవమానాలు చాలు, ఇంకా అవమానాలు జరిగితే బాగోదక్క అని చెప్పనేసరికి సరేరా అని సైలెంట్ అయిపోతుంది కాంతమైతే. సైలెంట్ అయిపోయేసరికి నల్లపూసలు గుచ్చడం జరిగిపోతుంది. మొత్తం అంతా అయిపోయిన తర్వాత అల్లుడు గారు అంటూ ఇంకా ప్రభావతి పిలవడంతో చెప్పండి అత్తయ్య అని చెప్పనేసరికి ఇంకో ఈ బంగారపు తాడు కాస్త మీ ఆవిడ మెడలో మౌనిక మెడలో వేయండి అనగాని అలాగే అని వెళ్ళి మౌనిక మెడలో వేసి పక్కన కూర్చుంటాడు. కూర్చోవడంతో అందరూ కూడా దంపతులు అందరూ కూడా వచ్చి అక్షింతలు వేసి ఆశీర్వదించి పిల్లా పాపలతో సంతోషంగా ఉండని ఆశీర్వదిస్తారు. పిల్లా పాపలునా దీనికి అసలు మనశ్శాంతి లేకుండా చేస్తాను కదా, ఇక మీదట దీనికి నరకం చూపిస్తాను అంటూ ఇంకా మనసులో అనుకుంటాడు సంచు అయితే. ఇంకా అంతా అయిపోయిన తర్వాత సరే వెళ్ళొస్తామనగానే అందరికీ కూడా బట్టలు పెట్టాల్సింది అందరికీ బట్టలు పెట్టి ఇంకా ఏం మాట్లాడదు కాంతం, ఏమన్నా మాట్లాడితే కౌంటర్ పడిపోతుందని బాగా అర్థమైంది కాంతానికైతే. ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. మొత్తానికైతే కార్యక్రమం చక్కగా జరిగింది. అయినా శృతి నువ్వెప్పుడు చూసావనగానే నేను మా అమ్మతో ఫోన్ మాట్లాడుతున్నానండి బయట, ఈవిడ పైనుంచి గబగబా వచ్చి ఎక్కడికో కారు దగ్గరికి వెళ్ళి ఏటో తీసి దాస్తుంది. అప్పుడు నాకు అనుమానం కలగలేదు, కానీ ఎప్పుడైతే పుస్తలతాడు కనబడట్లేదు అన్నారో అప్పుడు కలిగింది. ఇంట్లో ఎవరూ తీసేవాళ్ళు లేరు కాబట్టి తీసేది ఆవిడే, గబగబా వెళ్ళింది ఆవిడే. అందుకే అనుమానం వచ్చి వెళ్ళి ఇక్కడ గొడవ జరుగుతుంది కదా వెళ్ళి కార్ అంతా చెక్ చేసేసరికి కారులో దొరికింది అనగానే మంచి పని చేసావు మీనా, సారీ మంచి పని చేసావు శృతి, సమయానికి నువ్వే కనుక తీసుకురాకపోయి ఉంటే ఈయన మీద నింద పడేది. ఇప్పటికిప్పుడు మనం పుస్తలతాడు తీసుకొచ్చి చేయించాలన్నా కానీ ఎంతో కష్టమయ్యేది. మొత్తానికైతే ఏదో రకంగా ఫంక్షన్ అయితే పూర్తయిపోయింది. ఆ కాంతమత్తయ్య అడుగడుగును అడుగడుగునా ఏదో ఒకటి చెయ్యాలి అని చూసినా కానీ మొత్తానికైతే జరిగిపోయింది అనగానే ఆవిడ్ని తీసుకొచ్చింది అందుకే మీనా అందుకే మీనా ఆవిడ మనల్ని అవమానించాలనే తీసుకొచ్చారు, అది నీకు అర్థం కాలేదా అని చెప్పాను. కానీ అర్థమైంది అర్థమైంది, కానీ వాళ్ళు మౌనికాని ఎలా చూసుకుంటున్నారనేదే అనుమానం. ఇక్కడే ఇంత గొడవ చేసి ఇంత రా ఇంతలా కించపరిచేటట్టుగా మాట్లాడారంటే అక్కడ మౌనిక పరిస్థితి ఎలా ఉందో ఏంటో అని చెప్పి ఇంకా శృతి కాస్త రవితో పాటు వెళ్ళిపోతుంది. అలాంటిదేమీ ఉండదులేండి అని చెప్పి అందరూ కూడా అనుకుంటారు. మరి బాలు మాత్రం ఆలోచిస్తూ ఉంటాడు, మరి మౌనిక పరిస్థితి ఎప్పుడు బాలుకు తెలుస్తుంది? బాలు మీనా మౌనిక కాపురాన్ని ఎలా చక్కదిద్దుతారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.